నమస్తే సార్. మొత్తం 20 బస్సులు అండి. బి బ్లాక్ 8 బస్సులు, హుకుంపేట 14 14 బస్సులు.
హుషారుగా ఉన్నారు కదా.
కొవ్వూరు అండి, ఒకసారి వెళ్ళి వచ్చేస్తాను.
ఇదవుని వెయిట్ చేయండి.
ఉంటాను, వెయిట్ చేస్తాను.
భోజనం గారు
ఎవరు?
రమేష్ గారు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు.
Indian Express,
అదే
10 TV, 9 TV, 9 TV. అది కాదు, డాబా మీద ఏదో చేస్తుంటే ఆ వైర్లు పైకి.
సార్ నమస్తే అండి, ఎక్కడున్నారు?
శేఖరు. పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం.
లేదు, వెళ్ళిపోతాను.
ధన్యవాదాలు. కాదు కాదు, ముంపు ప్రాంతం కాదు, రింగు రోడ్డు వస్తుంది అని చెప్పి భూములు కొనిపించావు. ఇవాళ ఒక్కళ్ళకైనా వాళ్ళకి ఇల్లు కట్టారా? అక్కడ పట్టా చేతికి ఇచ్చారా? నువ్వు ఇచ్చిన పట్టాలు ఎక్కడ? నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరాలా. ఎన్ని ఇళ్ళు కట్టారు? బూరుగుపూడిలో ఎన్ని వేల మంది కేటాయింపు చేసావు? ఎన్ని స్థలాలు చూపించావు? ఎక్కడ చూపించావు? సవాలు ఇస్తూ ఉన్నా. పనికిరాని భూములను లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఎంత కమిషన్లు కొట్టారో మాట్లాడదాం. ప్రజాప్రతినిధులు, రెవెన్యూ అధికారులు కలిసి కుంభకోణం చేసి దోపిడీ చేశారు. కానవరం వివాదాస్పద భూములు ఎందుకు కొనిపించారు మీరు? కానవరంలో ధవళేశ్వరం వాళ్ళకి వాళ్ళందరికీ కేటాయింపు చేశారు 26 కిలోమీటర్లు. ఒక పట్టాన్న చూపించారా? ఒక రోడ్డు అన్నా వేశారా? వెలుగుబందలో ఎన్ని ఇళ్ళు ఇచ్చారు? ఎంతమంది కట్టారు?
దగా కాదా? 6,000 పైచిలుకు ఇళ్ళు టిడ్కో ఇళ్ళు కడితే ఎంతమందికి ఇవాళ మీరు ఇళ్లలో పెట్టారు? వాయిదాల మీద కట్టుకోవాల్సిన డబ్బుని ఒకేసారి కట్టమని, కట్టలేని వాళ్ళు ఇల్లు క్యాన్సిల్ చేసి మీ కార్యకర్తలు అమ్ముకోవడం నిజం కాదా? మీ వాటాలు ఎంత? పోలవరం కాలువలు కొట్టుకు తినలేదా? పదండి వెళ్దాం. పోలవరం కాలం గట్లు ఎంత, ఎక్కడెక్కడ ఎంతెంత మట్టి కొట్టేశారో చూద్దాం. చెరువుల్లో పుడికి తీయటం సహజం, కానీ నిలువు లోతు పశువులు కానీ మనుషులు కానీ తీస్తే అంతే ఫటాఫట్. ఒకసారి పోయి చూస్తే సీతానగరం కోరుకొండ ఏరియాలో ఆ చెరువులో లేకపోతే దొరువులో ఎలా ఉన్నాయో మీకే అర్థమవుతుంది. ఎంత మట్టి కొట్టేశారు చెరువుకి, ఎంత గ్రావెల కొండలు మిగిలినాయా? సీతానగరంలో కొండలు కొండలు కరిగిపోయాయి రియల్ ఎస్టేట్. పక్కన సంపత్ నగరంలో గ్రావెల కొండలు ఏమున్నాయి? పదండి చూద్దాం. ప్రభుత్వానికి ఏం కట్టారు సేనరేజులు? కడియం మండలంలో వేమగిరిలో ఇళ్ల స్థలాలకి కేటాయించిన భూమిని కొట్టుకు తిన్నారు, నిలువు లోతులను దోచేశారు గ్రావెల్ని. నేనే సాధించా అనే వాళ్ళకి ఒకటే గుణపాఠం. నర్సరీలకి regional training centre, research centre sanction అయితే అది ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఉంది. అది మురళీమోహన్ గారు ఎంపీగా ఉన్నప్పుడు వచ్చింది. మ్యూజియం మురళీమోహన్ గారు సాధించింది, భూమి నేను ఇప్పించాను. మీ కలెక్టరేట్కి దిక్కు దేవడం లేక తెలుగుదేశం హయాంలో కట్టిన న్యాక్ బిల్డింగ్లోనే ఇంకా కొలువు తీరే పరిస్థితి ఉంది. మీ సచివాలయాలన్నీ కూడా ఆనాడు మేము కట్టిన కమ్యూనిటీ హాల్స్లో పెట్టుకునే దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. ఒక ఉపాధ్యాయునైనా నియమించారా? జూనియర్ కాలేజీలకి హై స్కూల్ టీచర్స్ ఆ పాఠాలు చెప్పేది, లెక్చరర్లు నియమించరా? ఏంటయ్యా మీ నిర్వాహకం? ఏం చేశారని? ఆయన ఎవరో ట్రాన్స్ఫర్ మీద వచ్చాడు పాపం ఒక ఆయన. రియల్ మాస్టర్ అంటే ఆయనకి ఎందుకు బాధ మాకు అర్థం కాల. అక్కడ పనికిరాని వ్యక్తి, అక్కడ అద్భుతమైన పనితీరు కనపరిచిన వ్యక్తి, మంత్రిగా పనిచేసిన వ్యక్తి, అంత అభివృద్ధి చేసి ప్రజల యొక్క ప్రేమాభిమానాలు చూరగొనుంటే పాపం ఆయన ఎందుకండి రాజమండ్రి రూరల్ తెచ్చారు?
ఎవరైనా ఒక చోట పనిచేస్తే ఎమ్మెల్యేగానో మంత్రిగానో మంచి పేరు సంపాదిస్తారు. మరి ఎందుకయ్యా నిన్ను మార్చారు? ఎందుకు తిరస్కరిస్తున్నారు? రామచంద్రపురం ప్రజలు ఎందుకు తిరస్కరించారు? నీ మీద ఎందుకు ఆరోపణలు వచ్చినాయి అక్కడ? మీ కొలీగ్, మీ పార్టీ వాళ్ళే ఎందుకు ఆరోపణలు చేశారు? మాట్లాడుతూ ఉలికిపాటు. అవినీతితోటి, అక్రమాలతోటి మట్టి, మశానం, గ్రావెల్ అన్నీ దోపిడీ చేసి ఇసుక ర్యాంపులు పర్యావరణానికి వ్యతిరేకంగా దోచేస్తూ ఉంటే మీకు తెలీదా బ్రిడ్జిల పక్కన తవ్వకూడదని? కాటన్ బ్యారేజ్ దగ్గర తవ్వొద్దంటే వాళ్ళు తవ్వుతూ ఉన్నారు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది, హైకోర్టు. గ్యామన్ బ్రిడ్జికి అటు ఇటు తవ్వేస్తా ఉన్నారు, రోడ్ కంప్రైల్ బ్రిడ్జ్ దగ్గర తవ్వుతూ ఉన్నారు. ఈ బ్రిడ్జిలకు ప్రమాదం కాదా? నీటి ప్రవాహాల్లో తేడాలు రావా? వేమగిరి ర్యాంపులో ఎంత తవ్వుతున్నారో వాళ్ళకే తెలియదు. కొన్ని వేల ట్రిప్పులు, లెక్కాపత్రం లేదు, ఎవడు సమాధానం చెప్పడు. ఇలాంటి వాళ్ళకి మనం సమాధానం చెప్పాలని నేను అడుగుతా ఉన్నా. ఒకటే చెబుతున్నాం, అవినీతిలో అగ్రగణ్యులుగా మంత్రులు, ఎమ్మెల్యేలు ఆరితేరిపోయారు. ఆ డబ్బుతో రేపు ఎన్నికల్లో రావడానికి ప్రయత్నం చేస్తారు. వాగ్దానాలన్నీ భంగం చేసి ప్రజల నెత్తిన శటకోపం పెట్టి నిర్వీర్యం చేశారు. గోబెల్స్ ప్రచారం చేసి అధికారంలో రావాలని కోరుకుంటా ఉన్నారు, అది చెల్లదు. సోషల్ మీడియాలో ఏ విధంగా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో, దుర్మార్గ ప్రకటనలు చేస్తున్నారో మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రి గారు is a liar, liar, liar. భారతదేశంలో ఇంత అబద్ధాలు కోరు ముఖ్యమంత్రిని మనం చూడలేము, చూడబోము. నోరు తెరిస్తే అబద్ధం, మాట్లాడితే అబద్ధం. పోలవరం గురించి అబద్ధాలు చెబుతాడు, పట్టిసీమ గురించి అబద్ధాలు చెబుతాడు, మెట్రో గురించి అబద్ధాలు చెబుతాడు, స్టీల్ ప్లాంట్ గురించి అబద్ధాలు చెబుతాడు, రాజధానుల గురించి అబద్ధాలు చెబుతాడు. ఇవాళ సొంత గడ్డ మీదే ప్రశ్నించారు అంటే అర్థం చేసుకోండి, నీ పులివెందుల్లో నిన్ను భయానక పరిస్థితి నుంచి ఎదుర్కొని నిన్ను ప్రశ్నించారంటేనే నీ పని అయిపోయిందని లెక్క. హెచ్చరిస్తున్నాం, 75 రోజుల్లోకి వచ్చేసింది మీ గడువు.
ఇంకా రౌడీజం చేసి భయానక వాతావరణం సృష్టిస్తే మూల్యం చెల్లించుకుంటారు సుమా హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం, మర్చిపోకండి. మీరు చేసే అరాచకానికి చెక్ పెట్టడమే కాదు, తగిన మూల్యం చెల్లించేలాగా చేస్తాం. సహనం, ఓర్పు మాకుంది మా పార్టీకి. మీరు ఇలాగే చెలరేగి హింసాత్మకంగా రాష్ట్రాన్ని మారిస్తే దాన్ని ప్రతిఘటించగల శక్తి తెలుగుదేశం జనసేనలకు ఉంది. తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. మరొకసారి వాగాడమలతో మాటలు మాట్లాడే వాళ్ళందరికీ ఇదే సమాధానం. పబ్లిక్గా మాట్లాడదాం సవాల్. రాజమహేంద్రవరం అభివృద్ధికి సంబంధించి ఏమీ జరగలేదు, తెలుగుదేశం హయాంలో జరగలేదు, మేమే ఏదో చేసామని వాళ్ళకి సవాల్ ఇస్తూ ఉన్నా. ఆనాటి నుంచి నేటి దాకా నేనున్నాను. 4 సార్లు ప్రాతినిధ్యం వహించాను, 3 సార్లు కార్పొరేషన్, ఏమేం చేసామో చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా. 4 రంగులేసి రంగుల రాట్నం చూపించి ఇదే అభివృద్ధి అంటే మాట్లాడటానికి మేము సిద్ధంగానే ఉన్నాం.
సార్, రాజమండ్రి నగరంలో పుట్టి పెరిగాను, రాజమండ్రి నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దుతానని ఎంపీ గారు అంటున్నారు, ఏమంటారు?
చాలామంది పుట్టి పెరిగారు తమ్ముడు ఇక్కడ, అందరూ పుట్టి పెరిగిన వాళ్ళే. రాజమండ్రిలో పుట్టి పెరిగిన వాళ్ళు ఉన్నారు, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ నగరం విశ్వనగరం ఎప్పుడయింది? అనేక జిల్లాల వాళ్ళు, అనేక ప్రాంతాల వాళ్ళు, అనేక సామాజిక వర్గాల వారికి నిలవగా రాజమహేంద్రవరం ఉంది కల్చరల్ సెంటర్. ఎందరో మహానుభావులు, కవులకి కళలకి నీరాజనం పట్టిన దేశం ఇది, రాష్ట్రం ఇది, నగరం ఇది. ఇవాళ ఏంటండి, ఆనంద్ కళాకేంద్రానికి డబ్బులు ఖర్చు పెడతారు కోట్ల రూపాయలు. సామాన్య కళాకారుడికి అందుబాటులో ఉండదు, సామాన్య కళాకారుడికి అందుబాటులో ఉండదు. లక్షలు ఖర్చు పెడితే ఏముంటుంది? అందుకని అది మూతేసుకుంటుంది. రిపేర్లు పెడుతూ సంవత్సరం సంవత్సరం లక్షల కోట్లు మింగేస్తూ ఉంటారు. ఇదివరకు కట్టలేదా? ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉండేది సుబ్రహ్మణ్య మైదానం, మీకు తెలుసు. ఆ రోజు నేనే 5 లక్షల్లో కట్టించాను అది. ఇవాళ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు లెక్కేయండి. గురజాడగా మన గరికపాటి రాజారావు గారి కళావేదికగా తీర్చిదిద్ది బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం గారి విగ్రహాలు కూడా ఆ రోజునే పెట్టించాం. పుష్పాలకు నేను చేయించాను. ఇవాళ ఎన్ని కోట్లు ఖర్చు అవుతున్నాయి? కంబాల చెరువు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారయ్యా? మీ సరదాలకి సోకులకి రాజమండ్రిలో చాలా పేటల్లో రోడ్లు వేయాలి, ఇంకా గోతులు మేము రోడ్లు పూర్తి చేయాలి.
డ్రైనేజ్ చేయాలి, ముంపు ప్రాంతాల నుంచి రక్షణ కల్పించాలి, రేవులు శుభ్రం చేయాలి. అవి ఏమీ లేవు. వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంటే నడపలేని దౌర్భాగ్యతలో కార్పొరేషన్ ఉంటే ఎలాగా? మురుగునీటి శుద్ధి కేంద్రాలను కూడా నడపలేని స్థితిలో కార్పొరేషన్ ఉంటే మీ పెత్తనం, మీరు ఏం చేసినట్టు, ఏం అభివృద్ధి చేసినట్టు? పరిశుభ్రమైన నీరు ఇవ్వాలి, పరిశుభ్రమైన వాతావరణం ఉంచాలి, డ్రైనేజ్ వ్యవస్థను అభివృద్ధి చేయాలి, రోడ్లు అద్దంలాగా ఉండాలి. ఒక 4-5 రోడ్లు చూపించేసి ఇదే మా రాజమహేంద్రవరం, ఇదే మేము చేసిన గొప్ప అంటే చాలా ఉన్నాయి చేసినాయి.
ఫ్లైఓవర్కి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోయినా నా సొంత నిధులతో కడుతున్నాను అని ఎంపీ గారు అంటారు, ఏమంటారు?
కేంద్ర ప్రభుత్వం నిధులు లేదా? ఎంత ఇచ్చాడో చెప్పనండి.
ఆయన సొంత డబ్బులతో కడుతున్నాడు.
అదే ఒక ఆయనేమో రోడ్డు నా సొంతంగా వేస్తానని చెబుతాడు, సీతానగరం రోడ్డు. ఒక ఆయన బ్రిడ్జి నేనే కట్టానంటాడు, ఒక రాజమండ్రి నేనే నిర్మించానంటాడు. ఎంత కట్టాడో చెప్పమని, ఎక్కడ తెచ్చి పెట్టాడో, ఎంత డబ్బు పెట్టాడో చెప్పమని, పబ్లిక్ అని చెప్పమనండి.
సార్, రాబోయే ఎలక్షన్లో మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు?
పార్టీ ఎక్కడ నిర్దేశిస్తే అక్కడే, పార్టీ ఏ ఆదేశం ఇస్తే అదే ఆదేశం. ఎక్కడ పోటీ చేస్తాను మీ అందరికి తెలియదు కాదు. Thank you.